Residential school complex for boys in Proddatur municipal లిమిట్స్లో ఎంత? 18 లక్షల ప్రాజెక్ట్ ఇది. 18 కోట్ల, సారీ, 18 కోట్ల ప్రాజెక్టు ఎప్పుడు శాంక్షన్ అయిందండి ఇది అంటే 16-17లో డబ్బులు వచ్చేసాం ఆ ఫైనాన్షియల్ ఇయర్. ఎంత వచ్చింది కేంద్ర ప్రభుత్వం నుంచి అంటే 10 కోట్ల 80 లక్షలు. రెసిడెన్షియల్ స్కూల్ 1000 మంది పిల్లలు చదువుకుంటారు. వీళ్ళు యాడ్ చేయాల్సింది 7 కోట్ల 20 లక్షలు. 10 కోట్ల 80 లక్షలు గాయబ్, రెసిడెన్షియల్ స్కూల్ గాయబ్. మళ్ళీ ఏందో నాడు నేడు మేము విద్యకు కట్టుబడి ఉన్నాం, ఏదో ట్యాబ్లు ఇచ్చాం, బైజూస్ యాప్ ఇచ్చాం. బైజూస్ యాప్ చచ్చిపోయిన కంపెనీని బతికిచ్చి స్కామ్ల కంపెనీ అది చేసింది స్కామ్ అని పబ్లిక్ నమ్ముతున్నారు. నాదెండ్ల మనోహర్ గారు 5,000కు ఎన్నో కోట్లని ఆయన చెప్పాడు, నేను చెప్పడం కాదు, జవాబులు చెప్పాల తర్వాత వీళ్ళు. తర్వాత ఇప్పుడు చూడండి, ఒక రెసిడెన్షియల్ స్కూలు తెలంగాణలో 100 స్కూల్స్ తెరిచారు వాళ్ళు. 100 స్కూల్స్ ఈ పథకాన్ని ఉపయోగించుకొని ప్లస్ కొన్ని నిధులు ఇచ్చి తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ సొసైటీ అని పెట్టి, టిమ్రీస్ అని పెట్టి ఎంతోమంది మైనారిటీస్కు, ముస్లిమ్స్కు, క్రిస్టియన్స్కు మేలు జరుగుతూ ఉంది అక్కడ. ఇది మన ప్రభుత్వంలో ఉన్న నిధులు, కేంద్రం నుంచి వచ్చిన నిధులనే దారి మళ్లించి
అన్న ముస్లిమ్స్ అన్యాయం చేస్తారు.
ఎంత అన్యాయం జరుగుతూ ఉందో మీరు చూడండి. తర్వాత ఒక సద్భావ మండపం మేము ఉన్నప్పుడు ఇవన్నీ MSDP ఉండేది. నేను ఉన్నప్పుడు మల్టీ సెక్టరల్ డెవలప్మెంట్, అదే ప్రోగ్రామ్ని ప్రధానమంత్రి జన వికాస్ కార్యక్రమం 60% నిధులు కేంద్రం, 40% ఇవి. దీని కిందనే ప్రొద్దుటూరు టౌన్కే చెప్తున్నాను. ఈ విధంగా రాష్ట్రంలో 600 కోట్ల ప్రాజెక్టులు ఉన్నాయి. 400 కోట్లు రిలీజ్ అయినాయి కేంద్రం నుంచి, దారి మళ్ళీ 200 కోట్లు మాత్రమే వేసి ఉంటే వీళ్ళు 200 కోట్లు 400కు జత చేసి ఉంటే 400 దారి మళ్లించకుండా ఎన్నో పాలిటెక్నిక్లు, ఐటీఐలు, రెసిడెన్షియల్ స్కూల్స్, మన కమ్యూనిటీ భవన్స్ ఇవన్నీ వచ్చి ఉండేవి. మీరు చూడండి, సద్భావ మండపం అంటే ముస్లింలకు ఒక కమ్యూనిటీ హాల్ లాగా 1 కోటి రూపాయలు అయితే 60 లక్షలు రిలీజ్ చేసింది, 40 లక్షలు కూడా వేసుకోలేకపోయింది. మైనారిటీ జూనియర్ కాలేజ్ శాంక్షన్ అయింది ప్రొద్దుటూరులో. తర్వాత ఇది 3 కోట్ల 80 లక్షలు అయితే కేంద్ర ప్రభుత్వం 2 కోట్ల 28 లక్షలు ఏదైతే మోడీ గవర్నమెంట్ అంటున్నారో అదే ప్రభుత్వం ఇప్పుడు ఉన్నది రిలీజ్ చేసింది. మరి 1 కోటి 52 లక్షలు వేయాల్సింది వేలే, గాయబ్.
ఫండ్స్ గాయబ్. ఇదిగో జూనియర్ కాలేజ్ కావాలా, అవసరం ఉంది ఇక్కడ ప్రొద్దుటూరులో, కడపలో అవసరం ఉంది. మేము కోరుకున్నాం కూడా అప్పటి నుంచి. నేను మైనారిటీ కమిషనర్గా ఉండి పోరాడి ఆఖరి నిమిషంలో ఐవైఆర్ కృష్ణారావు గారి సంతకం కూడా తీసుకొని పోయాను నేను. అప్పుడు 120 కోట్లు ఇచ్చారు. రైట్, జూనియర్ కాలేజ్ బా. ఇప్పుడు చూడండి, ముందు బాయ్స్ 18 కోట్ల ప్రాజెక్టు బా, గర్ల్స్ది కూడా ఉంది, 1000 మంది చదువుకునే.
అది 18 కోట్లే.
సేమ్ 18 కోట్లు, 10 కోట్ల 80 లక్షలు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, 7 కోట్ల 20 లక్షలు స్టేట్ గవర్నమెంట్ ఇవ్వక ఈ విధంగా 400 కోట్లు గాయం. మరి ఎక్కడ పోతున్నాయండి ఈ డబ్బులన్నీ? ఇళ్ళు అంటారు, మేము అన్ని హామీలు, ఇళ్ళు, అదేదో ఆప్షన్ 1 ఆప్షన్ 2 హెల్ప్ లైన్లు లేవు ఇక్కడ. నేను స్వయంగా ఉన్నా హిందూపూర్లో, ఇంజనీర్లకు అడిగితే సార్ డబ్బులు రాలే. టిడ్కో ఇల్లు కావాలని ఆపారు. అది మైనారిటీ కాంప్లెక్స్లో ఉండే ఆ కాంప్లెక్స్లో మైనారిటీ ఉండే కేవలం 10% అట్లా డబ్బులు ఖర్చు పెడితే టిడ్కో ఇల్లు అయిపోయేవి. ఇప్పుడు మేము ఊళ్ళు ఊళ్ళు కడుతున్నాం, కాలనీలు కడుతున్నాం, ప్లాట్లు ఇవ్వడంలే, ఒక సెంటు ఒక మంచం పట్టేది. రైట్, రాబోయే రోజుల్లో 2 సెంట్లు ఇవ్వడం ఒకటి, తర్వాత ప్రతి బిడ్డకు అమ్మ ఒడి, ఇద్దరికి అమ్మ ఒడి అన్నాడు. ఎక్కడ హజ్ హౌస్ మన డిప్యూటీ సీఎంఏ అక్కడ. వక్ఫ్ ఆస్తులు పరిరక్షిస్తాం, నేనున్నప్పుడు స్పెషల్ ఆఫీసర్గా ఎస్ ఎవరిని స్పేర్ చేయాలి. అక్కడే చెప్తున్నారు ఒక అడ్వైజర్ బావమరిది కోసం ముస్లింల వక్ఫులు ఏ విధంగా అన్యాక్రాంతమైన. ఇక్కడ కూడా మేము పోరాడుతున్నాం. కరెంటు ఛార్జీలు పెరిగితే నెక్స్ట్ ఇయర్ పెన్షన్ కట్టు, అమ్మ ఒడి ఇద్దరికి ఇస్తానని ఒక్కరికే, తర్వాత ఎవరు బిల్డింగ్లు మేము గ్రామ స్వరాజ్యం తెస్తున్నామని సర్పంచ్ నిధులు స్వాహా, మున్సిపాలిటీ నిధులు స్వాహా. ఒక్క మురుక్కాలు వేయడానికి కూడా ఇక్కడ మున్సిపాలిటీలు కానీ సర్పంచులకు కానీ ఒక్క పైసా లేదు వాళ్లకు. కాబట్టి ఏ హామీని కూడా నిలబెట్టుకోని ప్రభుత్వం, అసలు పరిపాలన అంటే అవగాహన లేని ముఖ్యమంత్రి ప్రభుత్వం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. చుట్టూ కొందరు పెత్తందారులు చుట్టూ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నారు. ఒక సగం మందికి అపాయింట్మెంట్ కూడా ఎమ్మెల్యేలకు ఇవ్వని పరిస్థితి. ఏమన్నా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు మరి ఆయన చాలా మంచి ఉపన్యాసాలు ఇస్తుంటారు.
మాట
మరి దీని గురించి ఆయన ఇప్పుడే పిఎంజేవికి అన్నాం, తర్వాత హాస్పిటల్ పరిస్థితి అధ్వానంగా ఉంది, వక్ఫాస్తులు ఏ విధంగా ఉన్నాయి, తర్వాత ఒక్క మసీదుకు కూడా సరే అప్పుడైతే మసీదుల పునర్నిర్మాణానికి, మసీదుల మరమ్మతులకు, దుల్హన్ పథకానికి, తర్వాత రంజాన్ తోఫాలు, విదేశీ విద్య పథకము, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ 1,40,000 మందికి అప్పుడు ఇచ్చాడు. వీళ్ళు 60,000 కూడా ఇవ్వలే.
సబ్సిడీ లోన్ ఆపి.
సబ్సిడీ లోన్లు ఇప్పుడు మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ చనిపోయింది. ఉర్దూ అకాడమీ మేము ఉన్నప్పుడు 20 కోట్లు ఇచ్చి పునరుద్ధరించాం, దాని ద్వారా ట్రైనింగు. ఇది సోదరులు గమనించాలా. మిగతా వర్గాల్లో కూడా కార్పొరేషన్ల మీద లోన్లు తెచ్చారు.
అమ్మడమే ఒక మైన్స్లో క్యాషు, శాండ్లో క్యాషు ఏమైతే దాన్ని పెట్టి మళ్ళీ దాని మీద అప్పు. రాజ్నాథ్ సింగ్ లాంటి యూనియన్ హోమ్ మినిస్టరే 13.5 లక్షల కోట్లు అప్పు ఉంది. ఒక్కొక్కరి తల మీద 2 లక్షలు ఉన్నాయి. మరి ఎట్లా? చంద్రబాబు నాయుడు గారు ఒక పరిణతి చెందిన నాయకుడు కాదు, మీరు ఏ విధంగా అంటున్నారు? ఇది కాదు. ముస్లింల హక్కులను, మైనారిటీ హక్కులు ఎవరైతే భయపడుతున్నారో, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ మైనారిటీల హక్కులను పరిరక్షిస్తూ వాళ్ళ మత సాంప్రదాయాలైన పక్క రాష్ట్రాల్లో కొన్ని ఉన్నాయి, వాళ్ళ ప్రభుత్వంలోకి వస్తే కొంచెం ట్రై చేశారు కానీ హిజాబులు అలాంటివి ఖచ్చితంగా అటువంటి మత సాంప్రదాయాల పరిరక్షణ చంద్రబాబు గారు ఖచ్చితంగా హయాంలో ఉంటుంది అని తెలియజేస్తూ, అన్ని హక్కుల పరిరక్షణకు కట్టుబడి, మైనారిటీల హక్కులకు పరిరక్షణకు కట్టుబడి ఉంది ప్రభుత్వం. ఈయన ఇవన్నీ బోగస్ క్లెయిమ్స్ తప్ప జగన్మోహన్ రెడ్డి గారు మేము అన్ని హామీలు నెరవేర్చామనేది నేను ఇందాకే ప్రూఫ్తో సహా మీకు చెప్పాను, ఆధారాలతో సహా. మేనిఫెస్టోలో ఉన్నవి కూడా పూర్తి చేయలేదు, ప్రజలకు ఎటువంటి మేలు జరగలేదు, కనీస వసతులు లేవు, పెన్షన్లు ఏదైతే స్కీములు అంటున్నారో 2 సంవత్సరాలు వచ్చిన వాడికి 3వ సంవత్సరం అందరికి కట్ అయినాయి. ఒకడు కరెంట్ అంటాడు, పెట్రోల్ కూడా 12 లీటర్లు ఉంది, మీకు కారు ఉందని ఒకసారి, పోయిన సంవత్సరం కారు లేదు, ఏదో ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా ఒకసారి, ఎక్కడో ఎవడో కట్ట, పోయిన సంవత్సరం 900, ఈసారి వాలంటీర్ వచ్చి బాగా కొలిచినాడు 1000 కదా. 50 వేలు దాటిన ముస్లింలకు కూడా ఇస్తాం, 18 నుంచి 59 వరకు 1500 ఇస్తాం. తర్వాత ఉద్యోగాలు అస్సలు లేని పరిస్థితి, 2 లక్షల ఉద్యోగాలు అంటున్నారు. జాబ్ క్యాలెండర్ లేవు, డిఎస్సి లేవు. అదేదో ఫస్ట్ వస్తే నేను మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నానని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. కాబట్టి అందరూ ఆదరించాలి. ఈ డొల్లతనం ఉంది. ఈ ఎంపీ గారు కూడా ఇక్కడ అవినాష్ రెడ్డి గారు ఏదో బిజీగా ఉన్నారు, ఆయన బిజీలో ఆయన ఉన్నారు. ఈ ముస్లింలకు ఏదైనా అసలు కనీసం ఆ ఫండ్ నుంచి ఏది నిధులు ఇవ్వలేదని మా సోదరులందరూ చెప్తున్నారు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కూడా మరి ఇవన్నీ పట్టించుకోలేని పరిస్థితి. ఒక పెద్ద మనిషి వరదరాజు రెడ్డి గారు, నాకు 91 నుంచి నేను డిఎస్పి జమనుడుగా ఉన్నా, కడప కూడా ఉన్నా, అటువంటి వ్యక్తిని మనకు అవసరం. ఎంపీ భూపేష్ కూడా అవసరం మనకు, ఎందుకంటే మనకు గొంతెత్తి చెప్పగలిగేది మన ఎంపీలు. ఇది దయచేసి గుర్తుపెట్టుకుని సోదరులారా. సరే, వేరే వాళ్ళు కూడా ఉండవచ్చు, కానీ మనకు ఈ కూటమికి ఆదరిస్తున్నది కేంద్ర ప్రభుత్వం. ఖచ్చితంగా నేను కోరుతున్న మైనారిటీ సోదరులను కూడా అందరినీ కోరుతున్నా, ఇది 150 సీట్ల 160 సీట్ల ఓకే, వీరికి ఓటు వేసి ఈ కూటమికి, టీడీపీ జనసేన ఎన్డీఏ కూటమికి ఓటు వేసి మీరు ఈ కూటమిలో భాగస్వాములై మీ హక్కులు పరిరక్షించుకోవడమే కాదు, ఒక హక్కు మీకు అడిగే హక్కును దయచేసి పొందండి. అయినా కూడా ఉంటుంది, అది వేరే విషయం. కానీ మీకు ఎస్ ఇందులో ఈ దీనికి ఓటు వేశాం, హక్కు అడుగుతున్నాం. అడిగి మీరు సాధించుకోండి. ఎట్లాగైనా మీకు వేసినా వేయకపోయినా అనేది కాదు, కానీ ఖచ్చితంగా మీరు భాగస్వాములు కండి. ఇక్కడ ఈ ప్రభుత్వం, అక్కడ సర్వేలో ఆ ప్రభుత్వం ఉంది కాబట్టే వీళ్ళందరూ ఒక కూటమిలో చేరారు. అంతకుముందు కూటమిలో ఉన్నా కూడా చంద్రబాబు గారు ఎటువంటి మత సామరస్యానికి కానీ భంగం వాటిల్లే, ముస్లిం మైనారిటీల హక్కులకు భంగం వాటిల్లే, ఇంకా మెరుగైనాయి. ఇక్కడ అదిగో ఇదిగో అని చెప్తూనే అన్ని నల్ల చట్టాలకు ఆమోదం తెలిపి, సరే వాళ్ళ వ్యక్తిగత కారణాల, తర్వాత బంధువుల వ్యక్తిగత కారణాల ఏదేమైనా కావచ్చు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి అది నష్టం జరిగింది దేశానికి, రాష్ట్రానికి. ఈ నష్టం జరగదు అని తెలియజేస్తూ మీకు అందరికీ సలాములు, నమస్కారం తెలియజేస్తాను.